ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి పర్యటన ఏర్పాట్లు పర్యవేక్షించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆరుగురు మంత్రులు సభ్యులుగా ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. లోకానికి శాంతిని ప్రబోధించిన ఏసుక్రీస్తు మార్గం అనుసరణీయమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఇంటిగ్రేటెడ్ పునరుత్పాదక ఇంధన సౌకర్య కేంద్రాన్ని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి ఈ రోజు సందర్శించారు. అంగన్వాడీ అధ్యాపకుల్లో ఆరోగ్యవంతమైన జీవన శైలి పెంపొందించడానికి చర్యలు చేపట్టామని మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి పర్యటన ఏర్పాట్లు పర్యవేక్షించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆరుగురు మంత్రులు సభ్యులుగా ప్రత్యేక కమిటీని నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఈ రోజు ఉత్తర్వులు జారీ చేశారు. మే 2వ తేదీన ప్రధానమంత్రి అమరావతిని సందర్శించి పెట్టుబడులు, అభివృద్ది కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నారు. ఈ కార్యక్రమ పర్యవేక్షణకు ఏర్పాటు చేసిన కమిటీలో రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి, IT శాఖ మంత్రి, కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి, ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి, గనులు, ఎక్సైజ్ శాఖ మంత్రి సభ్యులుగా ఉంటారు. ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ వీరపాండ్యన్ రాష్ట్ర నోడల్ అధికారిగా ఈ కార్యక్రమాలను సమన్వయం చేస్తారని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఇంటిగ్రేటెడ్ పునరుత్పాదక ఇంధన సౌకర్య కేంద్రాన్ని కేంద్ర వినియోగదారులు వ్యవహారాలు, పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి ఈ రోజు సందర్శించారు. కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం పిన్నాపురంలో గ్రీన్ కో గ్రూప్ ద్వారా నిర్మించబడుతున్న పంప్డ్ స్టోరేజ్ హైడ్రో పవర్ ప్రాజెక్టులో ఏరియల్ సర్వే నిర్వహించారు. ఈ ప్రాజెక్టు 4000 మెగావాట్ల సౌర, 1000 మెగావాట్ల పవన, 1680 మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ ఉత్పత్తి చేస్తుంది. భారతదేశంలో క్లీన్ ఎనర్జీ ఉత్పత్తిలో ఇది ఒక మైలురాయిగా నిలుస్తుందని ఈ సందర్భంగా కేంద్ర మంత్రి అన్నారు.
सोलार में सिर्फ सुबह 8-9 बजे से शाम 5-6 बजे तक पावर जनरेशन होता है, लेकिन इसमें फर्म एंड डिस्पैचेबल, कभी भी आप इसको ट्रांसमिशन कर सकते हैं। ऐसे पावर जनरेशन के लिए पंप स्टोरेज एक तरह नया सोच और नया कल्पना है। इस कंसेप्ट को इधर साकार करने के लिए भारत सरकार के कोऑपरेशन के साथ हमारे माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी के रिन्यूएबल एनर्जी के पॉलिसी द्वारा इधर जो पहले से ही सोलर एनर्जी उत्पादन होता था, उसको ही जोड़ते हुए पंप स्टोरेज का काम अभी शुरू हुआ है।
6 నెలల్లో ప్రాజెక్టును పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని మంత్రి అన్నారు. సోలార్ ప్లాంట్ వినియోగం వల్ల విద్యుత్ ఉత్పాదకత పెరిగి ప్రజలకు, పరిశ్రమలకు మేలు జరుగుతుందని తెలిపారు. అనంతరం అక్కడి నుంచి ఆయన అహోబిలం వెళ్లి నరసింహస్వామి దర్శనం చేసుకున్నారు.
లోకానికి శాంతిని ప్రబోధించిన యేసుక్రీస్తు మార్గం అనుసరణీయమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సామాజిక మాధ్యమం వేదికగా పేర్కొన్నారు. క్రీస్తు త్యాగాన్ని స్మరించుకుంటూ ఆయన బోధనలను పాటిస్తూ సర్వమానవ సమానత్వాన్ని, శాంతిని నెలకొల్పే దిశగా కృషి చేయాలన్నారు. గుడ్ ఫ్రైడే సందర్భంగా క్రైస్తవులు యేసుక్రీస్తుకు నివాళులు అర్పించడం, దేవదూత ప్రబోధాలను ఆచరణలో చూపడం జరుగుతుందని అన్నారు. యేసుక్రీస్తు త్యాగాలను గుడ్ ఫ్రైడే సందర్భంగా గుర్తు చేసుకోవాలని, ఆయన అందించిన ప్రేమ, కరుణ, క్షమాగుణాలు మనలో స్ఫూర్తిని అందిస్తాయని సామాజిక మాధ్యమం వేదికగా ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పంచుకున్నారు. అంగన్వాడీ అధ్యాపకుల్లో ఆరోగ్యవంతమైన జీవన శైలి, శారీరక దృఢత్వాన్ని పెంపొందించడానికి చర్యలు చేపట్టామని రాష్ట్ర మహిళా, శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. ఈ రోజు పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో అంగన్వాడీ టీచర్లకు వర్కౌట్ మెటీరియల్ను ఆమె అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అంగన్వాడీ టీచర్లు గ్రామీణ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారని, వారు ఆరోగ్యంగా ఉంటేనే సమాజానికి మెరుగైన సేవలను అందించగలరని అన్నారు. ప్రతి ఒక్కరూ తమ విధులను నిబద్ధతతో నిర్వహించాలని, విధుల్లో నిర్లక్ష్యం చేయకుండా ప్రజలకు ఉత్తమ సేవలను అందించే దిశగా పనిచేయాలని మంత్రి సూచించారు. రతన్ టాటాకు భారతరత్న ఇవ్వాలని AP assembly deputy speaker K Raghuramakrishnaraju ఆకాంక్షించారు. ఈ రోజు గుంటూరు సమీపంలో ఒక ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన రతన్ టాటా విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ ఈ విషయంపై తాను గతంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి లేఖ రాయడం జరిగిందన్నారు. విద్య, వైద్య రంగాలలో రతన్ టాటా విశేష సేవలు అందించారని చెప్పారు. రతన్ టాటా వ్యాపారవేత్తే కాదని గొప్ప మానవతావాది అని, ప్రజల హృదయాలలో ఆయన చిరస్థాయిగా ఉండిపోతారని అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రైతులకు వర్షాకాలంలో ముంపును నివారించడానికి దమయపర్తి డ్రెయిన్ పనులను చేపడుతున్నామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా పోడూరు మండలం వద్దిపర్రు వద్ద దమయపర్తి డ్రెయిన్ పనులను మంత్రి ఈరోజు పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ప్రతి సంవత్సరం వర్షాకాలంలో రైతులు ఇబ్బందులు పడుతున్నారని, దీనికి పరిష్కారం చూపే దిశగా డ్రెయిన్ పనులు చేపట్టామని తెలియజేస్తూ,
రోజు 14 కోట్ల రూపాయలు ఈ యొక్క దమ్మయపర్తికి నిధులు కేటాయించి మొన్ననే మేము కొబ్బరికాయ కొట్టాము. తర్వాత రోజు కొలతలేశారు. మళ్ళీ ఈ రోజు వెంటనే కాంక్రీట్ పనులతో సహా ప్రారంభించారు. ఇది క్లిష్టమైనటువంటి పని, ఊబిలో చేసేటువంటి పని. ఎప్పటికప్పుడు డ్రైన్స్ నుంచి నీరంతా కూడా దీంట్లోకి వచ్చేసేటువంటి పరిస్థితుల్లో కూడా వర్క్ ని ఎప్పటికప్పుడు ఇన్స్పెక్షన్ చేసుకుంటూ ఈ యొక్క దమ్మయపర్తిని కంప్లీట్ చేయాలి అనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తారు.
అనంతరం పోడూరు మండలం 3 గ్రామాల్లో 2,62,00,000 రూపాయలతో పంట కాలువ వెంబడి గ్రావెల్ రహదారుల పనులను మంత్రి రామానాయుడు ప్రారంభించారు.
పేదలకు నాణ్యమైన వైద్యం అందించాలన్నదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యమని విశాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఈ రోజు విశాఖలోని కింగ్ జార్జ్ ఆసుపత్రిలో మంత్రి పర్యటించి ఆసుపత్రి రోగులతో మాట్లాడి అక్కడ అందిస్తున్న వైద్య సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆసుపత్రిలో పలు రికార్డులను ఆయన పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ రోగులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని, కోటి రూపాయల వ్యయంతో క్యాజువాలిటీ వార్డులో మరమ్మతులు చేస్తున్నామని, నూతనంగా మరొక గైనకాలజీ వార్డుకు ప్రతిపాదనను పంపామని అన్నారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధించడం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్యమని, దీనికి అనుగుణంగా వైద్యులు, సిబ్బంది పనిచేయాలని మంత్రి సూచించారు. భారతీయ సంస్కృతి, చరిత్రకు ప్రతిబింబాలుగా అరుదైన స్టాంపులు, నాణాలు నిలుస్తాయని విశాఖపట్నం పార్లమెంటు సభ్యులు ఎం శ్రీభరత్ అన్నారు. ప్రపంచ వారసత్వ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ రోజు విశాఖ బీచ్ రోడ్లోని హవామహల్లో ఏర్పాటు చేసిన స్టాంపులు, నాణాలు, పురాతన వస్తువుల ప్రదర్శనను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ భారతీయ వైభవానికి, చరిత్రకు ఇవి నిదర్శనంగా నిలుస్తాయన్నారు. భారతీయ వారసత్వాన్ని, విశిష్టతను, ప్రముఖుల జీవిత విశేషాలు, ప్రత్యేక సందర్భాలను వివరించే విధంగా ప్రదర్శన ఏర్పాటు చేశారు. అరుదైన పోస్టల్ స్టాంపులు, వందల సంవత్సరాల నాటి రాజుల కాలంలో చలామణిలో ఉన్న నాణాలు, చారిత్రక వస్తువులను ఈ ప్రదర్శనలో ఉంచారు. ఈ కార్యక్రమంలో ఇంటెక్ పూర్వ కన్వీనర్ మయాంక్ కుమారీదేవి తదితరులు పాల్గొన్నారు. అగ్నివీర్ పథకంలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తు గడువును ఈ నెల 25వ తేదీ వరకు పొడిగించామని విశాఖపట్నంలోని ఆర్మీ రిక్రూటింగ్ కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. ఆంధ్రప్రదేశ్లోని 13 జిల్లాలు, యానాం నుంచి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చని వెల్లడించింది. అగ్నివీర్లో రెండు విభాగాల్లో దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామన్నారు. ఆన్లైన్ కామన్ ఎంట్రన్స్ పరీక్షను 13 భాషల్లో తొలిసారిగా నిర్వహిస్తున్నట్టు చెప్పారు. ఎన్సీసీలో ఏబీసీ సర్టిఫికెట్ కలిగిన వారికి, క్రీడాకారులకు, ఐటీఐ డిప్లొమా అర్హత కలిగిన వారికి బోనస్ మార్కులు కల్పిస్తామన్నారు. ఆసక్తి కలిగిన అభ్యర్థులు Agniveer general duty, Agniveer technical, clerk, store keeper, Agniveer tradesmen ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవాలని ఆ ప్రకటనలో పేర్కొన్నారు. ప్రజలందరి భాగస్వామ్యంతో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం విజయవంతం చేయాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. పారిశుద్ధ్యం, పరిశుభ్రతను పెంపొందించేందుకు స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రతి నెల మూడవ శనివారం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమ నిర్వహణపై శ్రవణ మాధ్యమం ద్వారా వివిధ శాఖల జిల్లా అధికారులు, ఆర్డీఓలు, మున్సిపల్ కమిషనర్లు, తహసీల్దార్లు, ఎంపీడీఓలకు దిశానిర్దేశం చేశారు. ఈ చెక్ అనే ప్రధాన అంశంగా రేపు కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి పర్యటన ఏర్పాట్లు పర్యవేక్షించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆరుగురు మంత్రుల సభ్యులుగా ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది.
లోకానికి శాంతిని ప్రబోధించిన యేసుక్రీస్తు మార్గం అనుసరణీయమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఇంటిగ్రేటెడ్ పునరుత్పాదక ఇంధన సౌకర్య కేంద్రాన్ని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి ఈరోజు సందర్శించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. 8:30 జాతీయ వార్తలు వింటారు.